విందు చేసుకుంటారు, మందు తాగుతారు, మళ్ళీ చిందులు వేయిస్తారు, ఆడపిల్లలతో ఆటలు, నాట్యం చేయించుకుంటారు. ఆ రోజులో రాజులు దుమ్ము బాగా తినాలి, తాగాలి, డ్యాన్సులు వేయించుకోవాలి. అలా యెహోషాపాతు ఆయనతో కలిసి సంతోషిస్తున్నాడు. ఇదే దురభిమాన పాపము. వీళ్ళు అభిమానించుకుంటున్నారు ఒకరిని ఒకరు. అభిమానం ఎవరిని అభిమానించాలి? మంచోళ్ళని అభిమానించు, మంచోళ్ళతో అభిమానించు. చెడ్డోనితో దురభిమాన పాపం అంటే ఇదేనట. చెప్పండి, ఏ పాపం ఇది? దురభిమాన పాపం, చెడ్డ స్నేహం, చెడ్డ స్నేహము, చెడిపోయిన వారితో తిరగడము, చెడిపోయిన వారితో సావాసం చేయడము, అబద్ధికులతో సావాసం చేయడము, మోసగాళ్ళతో సావాసం చేయడము, దొంగలతో, వ్యభిచారులతో, పనికి మాలిన వారితో, తాగుబోతులతో, తిండిబోతులతో, తిరుగుబోతులతో సావాసం చేయడమే దురభిమానం పాపం. ఆయన విందు చేస్తే వెళ్తావా? ఏమంటావు? ఆ దొంగ నీకు మంచి విందు చేస్తాడు, దొంగతనం చేసుకొచ్చాడు కదా, డబ్బులు ఉన్నాయి కదా, నీకు మంచి విందు చేస్తాడు, పో తినిపో, తాగుపో. ఆయన పాపంలో నువ్వు పాలివాడ అవుతావు. మరి తిండి పెడుతుండు కదా, విందు చేస్తుండు కదా అని వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ తినడమేనా? ఏది తినొద్దో ఏది తాగొద్దో నీకు తెలియదా? ఎవరితో సావాసం చేయొద్దో నీకు తెలియదా? నీ ఇష్టానుసారంగా తిని తాగి తిరిగితే దేవుని కోపం నీ మీదకి వస్తుంది, నీ పనులు భంగమైపోతాయి, నీ ఓడలు బద్దలైపోతాయి. మరి.